Hi friends, Ramu house construction tip ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనల్ని ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే అందరూ కూడా, అన్న మేము కింద గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఓపెన్గా ఉంచుకొని పైన రూమ్స్ కట్టుకొని పైన ఉంటాము, కింద మొత్తం ఓపెన్గా పార్కింగ్ ఉంచుకుంటాము. మరి మేస్త్రికి అడుగులలో కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చినప్పుడు స్క్వేర్ ఫీట్స్ ద్వారా ఇప్పుడు మీరు చెప్పిన రేటు ప్రకారం మరి అడుగుకి మూడు వందలు మూడు వందల ఇరవై ఉంటుంది ఏరియాని బట్టి అని చెప్తున్నారు కదా. మరి ఒకవేళ మనం కింద ఓపెన్గా ఉంచుకున్నా సరే అదే రేట్ పడుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలా ఓపెన్గా ఉంటే ఒక రేట్ ఉంటుంది, గోడలు కట్టి ప్లాస్టింగ్ చేసినందుకు అరమరలు పెట్టినందుకు ఒక రేట్ అనేది ఉంటుంది. దీన్ని మనం రెండు భాగాలుగా అనేది విభజించుకోవచ్చు. అయితే మనం ఇది రేట్ అనేది ఎలా ఉంటుంది ఏంటి, ఓన్లీ మనం స్లాబ్ పోసేసి స్లాబ్కి సిమెంట్ సీలింగు స్తంభాలు ప్లాస్టింగ్ చేసినందుకు ఓన్లీ ఓపెన్గా వదిలేసినందుకు ఎంత రేట్ ఉంటుంది, పూర్తిగా మనం గోడలు కట్టి హౌస్ రేటు పూర్తిగా మనం ఇల్లు అనేది నిర్మించినందుకు ఎంత రేటు ఉంటుందో ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి ఓన్లీ మనం స్లాబ్ వేసి సిమెంట్ సీలింగ్ స్తంభాలు తయారు చేసినందుకు ఎంత రేటు ఉంటుంది అనే విషయం మనం పూర్తిగా ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కొంతమంది అయితే అన్న మేము స్లాబ్ మొత్తం ఓపెన్గా ఉంచుకుంటాం, కింద ఒక మూలన ఒక చిన్న స్టోర్ రూమ్లో ఒక రూమ్ కట్టుకుంటాం, మరి దానికి ఎలాగ ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకున్న చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇటువంటి వీడియోలు అనేది మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా మీరు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. లేకపోతే సగం చూసి స్కిప్ చేసి కొంచెం చూసి స్కిప్ చేసుకుంటా మీకు మీకు కావాల్సిన మ్యాటర్ దగ్గర స్కిప్ చేసుకుంటా ఇలా చూడడం వల్ల మీకు అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను చెప్పేది ఏంటి అనేది అర్థం కాకపోతే మళ్ళీ నన్ను రిపీట్గా దాని గురించి కామెంట్ అది చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు దక్కుతుంది. సరేనా ఫ్రెండ్స్? ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు స్టార్టింగ్ మనం దేనికి ఎంత ఖర్చు ఉంటుంది, ఓన్లీ మనం కింద నుంచి మనకి పుట్టింగ్స్, బీమ్స్, బేస్మెంటు, స్తంభాలు వేయాలి, పైన మళ్ళీ స్లాబ్ వేయాలి, ఇంత ఖర్చు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనకి ఈ ఖర్చుకి స్టార్టింగ్ పునాదుల దగ్గర నుంచి లెక్కేసుకుంటే మన ఖర్చు పరంగా ఎలా అంటే ఎక్కువ ఖర్చు అనేది గోడలు కట్టి ప్లాస్టింగ్ చేయటం కంటే పునాది కాడ నుంచి మనం పుట్టింగ్లు వేసి, తర్వాత బీమ్ వేసి, బేస్మెంట్ కట్టి, స్తంభాలు వేసి స్లాబ్కి ఎక్కువ ఖర్చు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఇందులో మనకి ఎక్స్ట్రా ఖర్చులు అనేవి మేస్త్రికి ఒప్పుకున్న రేట్లోనే ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కడ వెళ్తాయంటే బయటికి అనేవి ముందుగా రాడ్ బెండింగు, తర్వాత సెంటరింగు, తర్వాత బంట ముఠా వాళ్ళు ఉంటారు కదా, స్లాబ్ కాంక్రీట్ వర్క్ చేసేవాళ్ళు ఉంటారు కదా, స్లాబ్ కానీ ఇవన్నీ కూడా ఖర్చులు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంచుమించు మనం ఒక పన్నెండు యూనిట్ల బిల్డింగ్ అయితే కడుతున్నాం అనుకోండి, పన్నెండు వందల అడుగు పన్నెండు యూనిట్లు అంటే పన్నె పన్నెండు యూనిట్ల బిల్డింగ్ కట్టుకుంటే ఈ పన్నెండు యూనిట్లు ఇంచుమించు దాంట్లో రెండు బెడ్రూములు, హాలు, కిచెను, ఎదర పోస్ట్ కోలు, మెట్ల ల్యాండ్ అయితే రావడం జరుగుతుంది. ఈ పన్నెండు యూనిట్లకి మనకి స్క్వేర్ ఫీట్స్ ద్వారా అడుగుకి మూడు వందల ఇరవై రూపాయల చొప్పున లెక్కేసుకుంటే స్లాబ్ వేసి పైన సిమెంట్తో సీలింగ్ చేసి దానికి భీములు స్తంభాలు ప్లాస్టింగ్ చేసి అలా ఓపెన్గా వదిలేసేలాగైతే మనకి మూడు వందల ఇరవై నడుస్తుంటే మనకి మూడు వంతుల్లో అంటే మూడు వంతుల్లో రెండు వంతుల పని అనేది స్లాబ్ వేసి వదిలిపెట్టడం, దీని ఖర్చు ఇదే ఎక్కువ వర్క్ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అంటే మూడు వందల ఇరవైకి రెండు వందలు అనేది దీనికే పోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత పైన గోడలు కట్టి లోన బయట ప్లాస్టింగ్ చేసి అరమరలు అనేవి కంప్లీట్ చేసినందుకు దానికి మూడు వందల ఇరవైలో మిగతా నూట ఇరవై అనేది అయితే ఖర్చు అవుతుంది. ఓకేనా? అడుగుల లెక్క. బేస్మెంట్ కట్టి స్లాబ్ వేసి ఆపుతాము, మిగతా పని తర్వాత చేయించుకుంటాము, ఇంతవరకు మీరు ఎలా తీసుకుంటారు అని మీరు ఒక మేస్త్రిని రేట్ అడిగినప్పుడు మీరు ఇవ్వాల్సిన రేటు ఎలా అంటే మూడు వందల ఇరవై రూపాయల చొప్పున స్క్వేర్ ఫీట్ చొప్పున మీరు కాంట్రాక్ట్ బేసిక్ మేస్త్రికి ఇచ్చినప్పుడు ఇందులో మనం మైనస్ చేయాల్సింది నూట ఇరవై రూపాయలు మైనస్ చేసి ఇవ్వాలి ఫ్రెండ్స్. అంటే రెండు వందల రూపాయలకి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే మనకి మేస్త్రి కింద బేస్మెంట్ ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది, స్లాబ్ ఖర్చు కూడా ఉంటుంది. ఓకేనా? అంటే ఇందులో మనకి రాడ్ బెండింగ్ అతనికి ఎట్లేదన్నా కనీసం మినిమము స్లాబ్ కింద పుట్టింగులకి పైన ఈ స్తంభాలకి స్లాబ్ ఫ్లాటు బీమ్స్ కట్టినందుకు ఎట్లేదన్నా కనీసం ఒక ఇరవై ఐదు వేలు వరకు రాడ్ బెండింగ్ అతనికి అవుతుంది. యూనిట్కి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది సెంటరింగ్ అతనికి. ఇరవై ఐదు అంటే ఇంచుమించు ఈ పన్నెండు యూనిట్ల బిల్డింగ్కి ముప్పై వేలు సెంటరింగ్ పోతుంది. రాడ్ బెండింగ్కి ఒక ఇరవై వేలు పాతిక వేలు అనేది పోతుంది ఫ్రెండ్స్. ఇంచుమించు ఒక ఇరవై వేలు అట్లా పోతుంది రాడ్ బెండింగ్. అంటే ఒక యాభై వేలు అనేది రాడ్ బెండింగ్ సెంటరింగే ఖర్చు అవుతుంది ఇందులో. ఇకపోతే మనకి ముఠా ఉంటారు కదా, స్లాబ్ పోసే ముఠా ఉంటారు కదా, ఆ స్లాబ్ పోసే ముఠాకి వాళ్ళకి పుట్టింగ్స్కి భీములకి వాళ్ళ దాని దీనికి మొత్తం ముప్పై వేలు స్లాబ్కి మొత్తం ముప్పై వేలు ముప్పై ముప్పై ఐదు వేలు అయితే ఖర్చు అవ్వడం జరుగుతుంది. ఓకేనా? అలాగే ఎట్లేదన్నా మనకి ఇంచుమించు ఒక ఎనభై వేలు వరకు అయితే ఇందులో ఓన్లీ తాపి మేస్త్రి ఖర్చు కాకుండా ఒక ఎనభై వేలు ఇంచుమించు రాడ్ బెండింగ్కి సెంటరింగ్కి బంటా ఖర్చు వీళ్ళ వరకు ఒక ఎనభై వేలు అయితే ఈజీగా పోతుంది పన్నెండు పన్నెండు యూనిట్ల బిల్డింగ్కి ఇంచుమించు. ఇక పోతే మేస్త్రులు బేస్మెంట్ కట్టి స్తంభాలు వేసి స్లాబ్ వేసి మనకి కింద సీలింగులు బీమ్స్ స్తంభాలు చేసి ఒప్పచెప్పినందుకు మనకి ఇంచుమించు మిగతా రేట్ అనేది ఉండటం అయితే జరుగుతుంది. ఓకేనా? అలాగా మనకి ఈ చొప్పున లెక్కేసుకుంటే మనకు బిల్డింగు స్క్వేర్ ఫీట్స్ లెక్కన మూడు వందల ఇరవై రూపాయలకి మనం కాంట్రాక్ట్ బేసిక్ ఇస్తే ఓన్లీ స్లాబ్ వేసి ఒప్పచెప్పినందుకు మేస్త్రికి రెండు వందలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మిగతా నూట ఇరవై రూపాయలు అనేది గోడలు కట్టి లోన బయట ప్లాస్టింగ్ చేసి అరమరలు పెట్టినందుకైతే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చాలామందికి డౌట్ ఉంటుంది. అలా కాకుండా చాలామంది మేము మధ్యలో ఓపెన్గా వదిలేసుకుంటాం, చుట్టూ గోడలు కట్టుకుంటాం అంటారు. అంటే మధ్యలో మొత్తం ఓపెన్గా ఉండదు, చుట్టూ ఇక మధ్యలో అరమరలో గోడలు ఏమీ లేవు, చుట్టూ గోడంలాగా గోడలే కట్టుకుంటాం, దానికి ఎలా తీసుకుంటారు అంటారు. అంటే దానికి స్క్వేర్ ఫీట్స్ లెక్కన పైన స్లాబ్ లెక్క తీసుకోవడం అలా రాదు ఫ్రెండ్స్. మీకు స్లాబ్ మామూలుగా రెండు వందల రెండు వందల రూపాయల స్లాబ్ ఏరియా పడుతుంది నేను చెప్పినట్టు. గోడలకు మాత్రం మన లోన బయట తొమ్మిది అంగుళాల గోడలైనా నాలుగు అంగుళాల గోడైనా గుమ్మాలు కిటికీలు మొత్తం కలుపుకొని స్క్వేర్ ఫీట్స్ లెక్క లెక్క అది కూడా పొడవింటి ఎడల్పు లెక్క వస్తుంది. గుమ్మాలున్నా కిటికీలు ఉన్నా అసలు గుమ్మాలు కిటికీల దగ్గరే పని. ప్లేన్ గోడ కట్టాలంటే ఎంతసేపు కట్టలేరు మేస్త్రి ఎవరైనా సరే. ఎక్కువ పని గుమ్మాలు కిటికీల దగ్గరే. కట్టి ప్లాస్టింగ్ చేసే వరకు చాలా వర్క్ ఉంటుంది మేస్త్రులకి. ఎలా అంటే ఒక కిటికీ అనేది కరెక్ట్గా హైట్ లెవెల్కి పెట్టేసి అక్కడి నుంచి లెవెల్ వేసుకొని తూకానికి పెట్టేసేసుకొని స్టడీగా కట్టుబడి కట్టేటప్పుడు కూడా దాని పక్కన తూకాలు వేసేసుకొని లోన బయట ప్లాస్టింగ్ చేసి కిటికీకి లోన బయట కోణాలు పెట్టారు. పెద్ద వర్క్ అనేది ఉండటం జరుగుతుంది. అసలు గుమ్మాల కిటికీలు సపోజ్ చెప్తున్నా, అలా ప్లేన్ గోడ అయితేనే మేస్త్రికి రేటు తగ్గుతుంది, గుమ్మాల కిటికీలు ఉంటేనే రే వర్క్ అనేది పెరుగుతుంది. అందుకని ఈ గుమ్మాల కిటికీలు కూడా ఇప్పుడు కూడా మనకి కొలతలో లెక్కలోకి అనేది పొడవింటి ఎడల్పు వచ్చినప్పుడు వస్తాయి. మనం ఈ విధంగా గోడని లోన బయట ప్లాస్టింగ్ చేసి మనం అప్పచెప్పినందుకు అడుగుకి మనకి ఎనభై రూపాయలు లేదా డెబ్బై ఎనభై పది రూపాయలు అటు ఇటుగా డెబ్బై ఎనభై రూపాయలు అయితే ఉండటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏది కింద బేస్మెంట్ ఆల్రెడీ కట్టాం కాబట్టి బేస్ ఓన్లీ గోడే, ఓకేనా? ఓన్లీ గోడ బేస్మెంట్ మించి ఓన్లీ మనం పైన స్లాబ్ ఎత్తి గోడలు కట్టి లోన బయట ప్లాస్టింగ్ చేసినందుకు తొమ్మిది అంగుళాల గోడకే ఎనభై రూపాయలు అయితే ఉండటం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా తర్వాత ఇకపోతే అన్న మరి మేము పన్నెండు ఇంట్లు స్లాబ్ వేసుకుంటాం, చివర ఒక ఒక చిన్న రూమ్ కట్టుకుంటాం అంతే, స్టోర్ రూమ్లో ఒక రూమ్ కట్టుకుంటాం, మిగతా పైనే కట్టుకుంటాం అంటారు చాలామంది. అటువంటి రూమ్స్కి మనకి ఏదో ఒక అరమార ఉంటుంది, కిటికీలు గుమ్మాలు పెడతాం, అరమార ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఆ ఏరియా వరకు మనకి మూడు వందల ఇరవై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మనం ఎంత ఎన్ని రూములు అయితే కట్టుకుంటాం కింద ఆ రూముల వరకు మూడు వందల ఇరవై రూపాయలు అయితే రావడం జరుగుతుంది స్లాబ్ ఏరియా పైన. మిగతా ఓపెన్గా ఉన్నది మొత్తం కూడా రెండు వందలు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మీరు లెక్కేసుకుంటే మీకు ఒక మేస్త్రికి మనం ఇల్లు ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇవ్వాలనే ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అలాగే ఒక అతను అన్న మరి మేము మీరు మొన్న చెప్పిన రేట్లో మరి కాంక్రీట్ వేసే మిల్లర్ ఖర్చు బంటా ఖర్చు ఉంటుంది కదా, అది ఎవరు పెట్టుకుంటారంటారు. ఒక మేస్త్రి మూడు వందల ఇరవై రూపాయలు కాంట్రాక్ట్ బేసిక్ తీసుకున్నప్పుడు మిల్లర్ ఖర్చు వాళ్ళ వచ్చే ముఠా ఖర్చు మొత్తం కూడా మేస్త్రే పెట్టుకుంటాడు. స్లాబ్కి కానీ కింద మాస్ కాంక్రీట్కి కానీ భీములకు కానీ ఎవరైనా బయట నుంచి కాంక్రీట్ ముఠా వచ్చినప్పుడు ఆ ముఠా ఖర్చు అనేది మేస్త్రే పెట్టుకుంటాడు. మిల్లర్ ఖర్చు కూడా మేస్త్రే పెట్టుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు మిల్లర్ ఖర్చు ఉంటుంది, అది ఓనర్కి సంబంధం ఉండదు. ఎందుకంటే ఆ మేస్త్రే తెచ్చుకోవాలి. ఒకవేళ సిమెంట్ మిల్లర్తో కలిపితే ఆ మిల్లర్ ఖర్చు మేస్త్రిది. ఎందుకంటే మనకి కలిపి గోడలు కట్టి మన ఇల్లు కట్టి ఒప్పు చెప్పాలి కదా, కాబట్టి కలిపే ఖర్చు ఓనర్కి ఉండదండి, ఇప్పుడు కూడా మేస్త్రికే ఉంటుంది. కాబట్టి ఆ మిల్లర్ కూడా మేస్త్రే తెచ్చుకుంటాడు, మిక్సర్ కూడా. ఓకేనా? సిమెంట్ మిక్సర్ కూడా మేస్త్రే తెచ్చుకుంటాడు. అలాగే నన్ను ఒక అతను అయితే కామెంట్ చేసి అడగడం జరిగింది. ఇలా డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది వర్తిస్తుంది. సరే ఫ్రెండ్, నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నా. సరే, ఇంకేమైనా డౌట్ ఉంటే మనకి కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.